అనలిస్ట్ విశ్వ గారు ఈ కథనం అందించారు. భారతదేశంపై అదృశ్య హస్తాల కుట్ర, ఇది కేవలం యాదృచ్ఛికమా అనేది శీర్షిక. భారతదేశం ఒక పెద్ద అడుగు వేయబోతున్న ప్రతిసారి అకస్మాత్తుగా వెనక్కి లాగేసే అదృశ్య శక్తులు తెరపైకొస్తాయి. ఇది కేవలం యాదృచ్ఛికమా లేక ప్రణాళికాబద్ధమైన కుట్రనా అనేది కాలమే సమాధానం చెప్పాలి. కానీ ఆ కాలం కూడా ఈ కుట్రదారుల చేతిలో బందీ అయినట్లుగా ఉంది. పంతొమ్మిది వందల తొంభై నాలుగు భారతదేశ అంతరిక్ష పరిశోధన చరిత్రలో ఒక సువర్ణాధ్యాయం ప్రారంభం కాబోతున్న సమయం అది. అసాధారణ మేధస్సు కలిగినటువంటి శాస్త్రవేత్త డాక్టర్ నంబి నారాయణన్ దేశం గర్వించదగ్గ మొట్టమొదటి క్రయోజనిక్ ఇంజిన్ను రూపొందించారు. ఇది పూర్తయితే అంతరిక్ష పరిశోధనలో పాశ్చాత్య దేశాలపై భారతదేశం ఆధారపడాల్సినటువంటి అవసరం ఉండేది కాదు. స్వయం సమృద్ధికి తొలి సోపానం అది. కానీ విధి వక్రించిందా లేక ఎవరో వెన్నుపోటు పొడిచారా, సరిగ్గా అదే సంవత్సరం ఆయన కలల ఇంజిన్ వెలుగులోకి చూసే లోపే డాక్టర్ నంబి నారాయణన్ అకస్మాత్తుగా అరెస్ట్ అయ్యారు. గూఢచర్యం, దేశద్రోహం ఇత్యాది ఆరోపణలు, లెక్కలేనన్ని కేసులు ఒక్కసారిగా ఆయన జీవితం తల్లకిందులుగా చేసేసింది. కేరళ పోలీసుల తప్పుడు కేసు, ఆ తర్వాత సిబిఐ విచారణలో నిర్దోషిగా తేలినా అప్పటికే పది సంవత్సరాలకు పైగా ఆయన విలువైన జీవితము, పరిశోధనలు అన్నీ వృధా అయిపోయాయి. భారతదేశ క్రయోజనిక్ మిషన్ దశాబ్దాలు వెనక్కి వెళ్ళిపోయింది. రెండు వేల పద్దెనిమిదిలో సుప్రీంకోర్టు ఆయనకు యాభై లక్షల రూపాయల పరిహారం ఇవ్వాలని ఆదేశించింది. కానీ పోయిన సమయాన్ని, దేశానికి జరిగిన నష్టాన్ని తిరిగి తీసుకురాలేము. తెర వెనుక నుండి ఎవరో నడిపించిన ఈ కుట్ర భారతదేశ స్వయం సమృద్ధి కలను అణచివేసిందా? ఆ ప్రశ్నకు సమాధానం దొరికేలోపే మరో కుట్ర రంగంలోకి దిగుతుంది. సమాజంలో తప్పుడు సమాచారం ఎలా వైరస్లా వ్యాపిస్తోందో చూసారా? అది ఒక కొత్త రకం ఆయుధం. దాని లక్ష్యం మీ మెదడు, మీ ఆలోచనలు. ఇటీవలి ఒక వార్త, ఒక సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ నెలకి నలభై ఒకటి కోట్లు సంపాదించిందంట. ప్రజలు ఉద్వేగంతో ఊగిపోయారు. ఉద్యోగాలు మానేసి ఇన్స్టాగ్రాముల్లోకి వద్దామా అంటూ చర్చలు. కానీ నాలుగు రోజులకే ఆ సంచలన వార్త ఒక అబద్ధం అని తేలింది. అప్పటికే జరగాల్సిన నష్టం జరిగిపోయింది. తొలి వార్త విన్న వారి అచేతన మనస్సుల్లో ఆ సంఖ్య నాటుకుపోయింది. వారు తమ నెట్వర్క్లలో ఆ అబద్ధాన్ని ప్రచారం చేయడం మొదలుపెట్టారు. ప్రస్తుత డిజిటల్ యుగంలో ఒక చిన్న అసత్యం లక్షల మందికి చేరుకోవడానికి నిమిషాలు కూడా పట్టదు. డీప్ ఫేక్లు, కృత్రిమ మేధస్సు సృష్టించినటువంటి తప్పుడు వీడియోలు, ఆడియోలు నిజమైనవిగా నమ్మించేటటువంటి స్థాయికి చేరుకున్నాయి. మన అమ్మలు చిన్నప్పుడు ఎవరైనా ఏదైనా తినమని ఇస్తే తినవద్దు అని చెప్పేవారు కదా. ఇప్పుడు అదే పాఠం, కానీ మాటలు మారాయి. ఎవరైనా ఏదైనా చెబితే వెంటనే నమ్మవద్దు, ఎందుకంటే సమాచారం కంటే తప్పుడు సమాచారమే ఇప్పుడు వేగముగా ప్రయాణిస్తోంది. మరి ఈ తప్పుడు సమాచారాన్ని ఎవరు సృష్టిస్తున్నారు? వారి లక్ష్యం ఏమిటి? దేశం పురోగమిస్తున్నటువంటి ప్రతిసారి వెన్నుపోటు పొడిచే సంఘటనలు ఎందుకు జరుగుతున్నాయి? ఇది ఒక ఆద్యంతం లేని మౌన యుద్ధం. ఆరు నెలల క్రితం ఒక వార్త, భారతదేశ జీడిపి జపాన్ను అధిగమించింది అని. దేశం ఉత్సాహంగా ఉంది. కానీ ఆ వార్త వెలువడిన మరుక్షణం నుంచి రైలు ప్రమాదాలు, పహల్గాంలో దాడులు, సరిహద్దుల్లో ఉద్రిక్తతలు ఒకదాని వెంట ఒకటి. సోషల్ మీడియాలో భారత్కు వ్యతిరేకంగా జపాన్ రైల్వేలు చూడు, మనవి చూడు అంటూ దేశీయ ఖాతాల నుంచే పోస్టులు వెల్లువెత్తాయి. జీడిపి వృద్ధికి రైల్వే మౌలిక సదుపాయాలకు సంబంధం లేనప్పటికీ దేశం అభివృద్ధి చెందితే మనకు అసౌకర్యం కలగాలి అన్న విషబీజం మన మనసుల్లో నాటుకునేలా చేస్తున్నారు ఎవరు? ఇటీవల భారతదేశం బ్రిటన్ మధ్య చారిత్రాత్మక వాణిజ్య ఒప్పందం ఒకటి కుదిరింది. దేశ ఆర్థిక వ్యవస్థకు ఇది ఒక పెద్ద ప్రోత్సాహం. కానీ అదే సమయంలో రాజస్థాన్లో ఒక దురదృష్టకర సంఘటన జరిగింది. ట్రేడ్ డీల్తో ఏం లాభం, ఇక్కడ పిల్లలు చనిపోతున్నారు కదా అని భారతీయులే రాయడం మొదలుపెట్టారు. ఒక ప్రమాదాన్ని ఆయుధంగా మార్చుకుని దేశ ప్రతిష్టను దెబ్బతీయడానికి ప్రయత్నం జరుగుతోంది. ఈ ప్రమాదాలు కేవలం ప్రమాదాలా లేక ప్రణాళికాబద్ధమైనటువంటి దాడులా? మరో ఉదాహరణ, అదానీ గ్రూప్ ఎప్పుడైనా అంతర్జాతీయ ప్రాజెక్టులలో బిడ్ వేసినప్పుడల్లా గౌతమ్ అదానికి వ్యతిరేకంగా ప్రచారం మొదలవుతుంది. ఆ దేశాలకు ప్రాజెక్టులు ఇవ్వడంలో ఇబ్బందులు సృష్టించి భారతదేశం డేటా సెంటర్లను నిర్మించకుండా ఆపడమే దీని వెనుక ఉద్దేశ్యం కాదా? మన యువత వైపు చూడండి. ఐఏఎస్, ఐపీఎస్లు కావాలని రాత్రింబవళ్ళు కష్టపడేవారు. Data science, machine learning, A I వంటి ఆధునిక సాంకేతికతలకు పూర్తిగా దూరంగా ఉన్నారు. సోషల్ మీడియా వారిని సంపదకు భయపడేలాగా లేదా అందులో ప్రతికూలతలను మాత్రమే చూసేలాగా మార్చేసింది. అమెరికా తన వ్యాపారులను కించపరిచి, విజ్ఞానాన్ని కాల్చివేసి, తన ప్రపంచ విధానాన్ని నాశనం చేసి అగ్రరాజ్యంగా ఎదగలేదు. మరి మనం ఎందుకు ఇలా చేస్తున్నాం? ఏ దేశంలో సమస్యలు ఉండవు. చైనా నగరాలను కూడా వరదలు నాశనం చేశాయి. కానీ వారి ప్రజలు మేము ప్రపంచంలో రెండో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ అని చెప్పుకోవడం మానేయలేదు. తమ దేశాన్ని తక్కువ చేసి చూడలేదు. కానీ భారతీయులలో ఆత్మ అవమానపు పురుగు పాతుకుపోయింది. సమస్యలను ఎలా పరిష్కరించాలి అని ఆలోచించడం కంటే సమస్యలను ఎలా అతిగా చూపించాలి అనే దానిపైన ధ్యాస ఉంచుతున్నాం. మీ గౌరవం మీ చేతుల్లోనే ఉంది. సోషల్ మీడియా మన అచేతన మనస్సుతో ఆడుకుంటున్నంతకాలం మనం ఈ మాయాజాలంలో చిక్కుకుపోతూనే ఉంటాం. ఈ మౌన యుద్ధంలో మీరెవరి పక్షం?